మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాల్లో పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.
గురువుగారు, నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. మరి అమ్మవారి నవరాత్రులు, దుర్గా నవరాత్రులు అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఈ నవరాత్రుల యొక్క ప్రత్యేకత ఏంటంటారు? అమ్మవారిని ఎలా ఆరాధించాలి అనేసి అంటారు?
నవరాత్రులు అనగానే మనకేమర్థమవుతుంది? 9 రాత్రులు అనేటువంటి విషయం తెలుస్తూనే ఉంది. సరే, సంవత్సరంలో మనకి ఈ నవరాత్రులు ప్రస్ఫుటంగా 3 ఉన్నాయి. ఒకటేమో శరన్నవరాత్రులు, అంటే ఈ దుర్గా నవరాత్రులు. అట్లానే దీనికి ముందు వినాయక నవరాత్రులు చేసుకున్నాం, 9 రోజుల పాటు గణపతిని ఆరాధన చేసాం. దానికి ముందు వసంత నవరాత్రులు అని చెప్పి ఈ శ్రీరామనవమి సందర్భంగా 9 నవరాత్రులు చేస్తాం. ఇవి కాకుండా గుప్తవారాహి నవరాత్రులని ఇట్లా కొన్ని చెప్పుకున్నప్పటికీ కూడా ప్రస్ఫుటంగా అందరూ ఆచరించేటువంటి నవరాత్రులు అయితే ఈ 3 చెప్పుకోవచ్చు. సరే, ముందు ఉన్నటువంటి 2 నవరాత్రులకి లేనటువంటి విశేషం దీంట్లో ఏమిటయ్యా అంటే, ఆ వినాయక నవరాత్రుల్లోనేమో వినాయక చవితి ప్రారంభాన్ని పునస్కరించుకుని ఆ చవితి తిథిని పురస్కరించుకుని 9 రోజుల పాటు పూజలు చేస్తూ ఉంటాం. అందులో ప్రతిరోజుకి ఒక విశేషం ఏమీ చెప్పబడలేదు. మనం 9 రోజులు చేస్తున్నాం, అందులో ఏమీ తప్పు కాదు, కానీ ప్రతిరోజుకి ప్రత్యేకంగా ఏమీ చెప్పబడలేదు. అందుకనే ఐదు రోజులు కొందరు, 3 రోజులు కొందరు, 7 రోజులు కొందరు, 9 రోజులు, 11 రోజులు, ఇట్లా వారి వారి ఓపికని బట్టి వినాయక చవితి ఉత్సవాలు చేస్తూ ఉంటారు. అయితే దేవీ నవరాత్రుల విషయంలో మటుకు ఖచ్చితంగా 9 రోజులు చేయాలనేటువంటి నియమం ఉంది.
ఈ 9 రోజులు ఎప్పటి నుంచి ప్రారంభం చేయాలి అంటే ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి మొదలుకొని నవమి రాత్రి అంటే దశమి తెల్లారి వరకు ఈ నవరాత్రులు పరిపూర్ణమవుతాయి. ఎందుకని అంటే దీనికి దేవీ భాగవతంలో చెప్పబడినటువంటి ఆ వృత్తాంతాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే అర్థమవుతుంది.
అలాగే.
అనేక మంది రాక్షసులతో అమ్మవారు ఈ 9 రోజుల పాటు యుద్ధం చేసి ఆ 10వ రోజున ఆ యుద్ధంలో గెలుపొందింది అని ఆ దేవీ భాగవతంలో చెప్పబడింది. ఆ గెలుపొందినటువంటి రోజే విజయదశమి, దసరా. అంటే 9 రోజులు పూర్తి చేసుకుని 10వ రోజున ఆవిడ విజయాన్ని పొందింది కాబట్టి ఈ 10వ రోజున ఆ అమ్మవారి దసరా ఉత్సవాన్ని చేసుకుని ఊరేగింపు చేసి జమ్మి పూజ చేసి, జమ్మి చెట్టు అంటే విజయానికి చిహ్నం, అందుకని ఆ జమ్మి పూజ చేయటం ఇదంతా కూడా అనూచారంగా మనం గమనిస్తూ ఉండవచ్చు. ఇటువంటి నవరాత్రులు ఈ శారదా నవరాత్రులని, శరన్నవరాత్రులని ఏ పేరుతో పిలుచుకున్నప్పటికీ కూడా ఈ ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు ఈ నవరాత్రులు అందరూ ఖచ్చితంగా పాటించవలసిన నవరాత్రులు. సరే, అందరికీ అన్ని రోజులు పాటించడానికి అవకాశం లేకపోతే దేవి త్రిరాత్ర వ్రతం అని ఒక వ్రతం ఉంది. అంటే దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి ఈ 3 రోజులు కనుక కనీసం అంటే పాడ్యమి నుంచి కుదరని పక్షంలో అష్టమి, నవమి, దశమి ఈ 3 రోజులు కనుక విశేషంగా అమ్మవారి ఆరాధన కనుక చేయగలిగితే అమ్మవారి అనుగ్రహం అందరూ పొంది తీరుతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
నవరాత్రుల విశిష్టత గురించి ఇప్పటివరకు తెలియజేశారు గురువుగారు. అలాగే ఇప్పుడు నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా ఆరాధించాలో తెలియజేయండి.
సహజంగా మనం ఏదైనా సరే ఒక మూర్తి ఉపాసన చేయాలి అంటే కొన్ని పద్ధతులు ఉన్నాయి. ముందుగా అందులో జపం అంటే ఒక మంత్రాన్ని తీసుకుని కొంత సంఖ్య, ఒక 10,000 సార్లు, 5,000 సార్లు, 1,00,000 సార్లు మీరు ఒక నియమం పెట్టుకుని దాన్ని ఆ మంత్రాన్ని జపం చేస్తూ ఉండటం. ఇది ఏ దీక్షకైనా ఖచ్చితం. దీని తర్వాత జపం తర్వాత ఆ అమ్మవారికి సంబంధించినటువంటి అర్చన ఉదయ సాయంకాలాల్లో కలశస్థాపన చేసుకోగలిగితే ఇంట్లో కలశస్థాపన చేసుకోవటం, లేదంటే అమ్మవారి ఫోటో ఏదైనా పెట్టుకుని ఉదయము సాయంత్రము ఆ ఫోటో ముందు కూర్చుని జపం చేసి ఆ తర్వాత అమ్మవారికి అర్చన చేయటం. అర్చన చేసిన తర్వాత ధూపదీప నైవేద్యాలు, ధూపము దీపము నైవేద్యం అంటే ఇవన్నీ షోడశోపచార పూజలో వచ్చేవే. అంటే విశేషంగా అమ్మవారికి కుంకుమతో, పసుపుతో, అమ్మవారికి ఇష్టమైనటువంటి వివిధ రకములైనటువంటి పుష్పములతో అర్చన చేసుకున్న తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆ పదార్థాలు ఏవైతే ఉన్నాయో అది ఉదయము సాయంకాలము నైవేద్యం పెట్టుకుని మన సాటి వారందరితో కలిసి ఆ ప్రసాదాన్ని స్వీకరించడం. ఇది నవరాత్రుల్లో ప్రతిరోజు చేయవలసినటువంటి పూజా విధానం. అట్లానే ఇంకా ఇందులో విశిష్టంగా విశేషంగా చెప్పుకోవాల్సి వస్తే ఒక నామాన్ని తీసుకుని దానికి ఇంత సంఖ్య 1,00,000 సార్లు, 2 లక్షల సార్లు బాగా జపం చేస్తూ ఉండటం, లేదా లలితా సహస్రం, లక్ష్మీ సహస్రం లేదా అష్టోత్తరం ఏదైనా సరే తప్పులు పోకుండా అక్షర దోషాలు లేకుండా మేము ఏదైనా చదవగలము ఫలానా స్తోత్రాన్ని అని మనకి పూర్తి నమ్మకం ఉంటే ఆ స్తోత్రాన్ని ఇన్నిసార్లుగా జపం చేయటం, ఆ తర్వాత అమ్మవారికి విశేషంగా నైవేద్యం పెట్టడం. ఇవి ఈ నవరాత్రుల్లో అందరూ కూడా క్రమం తప్పకుండా చేయవలసినటువంటి పూజా నియమాలు.
అలాగే గురుగారు, దేవీ నవరాత్రుల యొక్క విశిష్టత, అలాగే అమ్మవారిని ఈ నవరాత్రుల్లో ఎలా ఆరాధించాలనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.